ఈ నాలుగు వచనాలు ఆధారం చేసుకుని ఒక్క మూడు మాటలు మీద ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి మాట, మనము ఎవరి వైపు చూడాలి? మొట్టమొదటి మాట, మనము ఎవరి వైపు చూడాలి? నిజంగా మనం ఎవరి వైపు చూడాలి అని అంటే కీర్తనకారుడు అంటున్నాడు, ఆకాశమందు ఆసీనుడైన వాడా నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దేవునికి స్తోత్రం చెప్దామా? అంటే మనం ఎవరి వైపు చూడాలి? మనం ఆరాధిస్తున్న దేవుడు ఒక మాట అంటూ ఉన్నాడు, ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠము. ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి ప్రభువు ఆకాశమందు ఆసీనుడిగా ఉన్నాడట. ఆకాశమందు ఆసీనుడై ఉన్న ఆ దేవాతి దేవుని తట్టు మనం ఏం చేయాలో తెలుసా? చూసేవారిగా ఉండాలి. ఈ కీర్తనాకారుడు అంటున్నాడు, ఆకాశమందు ఆసీనుడైన వాడా నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. నిజంగా మన కన్నులు ఎప్పుడు కూడా ఎవరిని చూడాలో తెలుసా? మనలని సృజించిన సృష్టికర్త అయిన దేవుని వైపే చూడాలి. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వారునైన యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉన్నటువంటి పందెములో ఓపికతో పరిగెత్తదము. వాస్తవానికి ఆయన వైపు చూస్తున్నప్పుడు అవంతరాలు ఎదురవుతాయి, ఆయన వైపు చూస్తున్నప్పుడు కష్టాలు ఎదురవుతాయి, ఆయన వైపు చూస్తున్నప్పుడు నిందలు ఎదురవుతాయి, ఆయన వైపు చూస్తున్నప్పుడు ప్రతికూలమైన పరిస్థితులు ఎదురవుతాయి, ఆయన వైపు చూస్తున్నప్పుడు ఒకవేళ నిద్ర పట్టనటువంటి రాత్రులు కూడా గడపవలసిన పరిస్థితులు ఏర్పడితే ఆయన అంటూ ఉన్నాడు, విశ్వాసమునకు కర్త కొనసాగించే దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు మధ్యలో ఆపేసే దేవుడు కాదు. మనం ఆరాధిస్తున్న దేవుడు మధ్యలో ముగించే దేవుడు కాదు. మనం ఆరాధిస్తున్న దేవుడు తన చిత్తము మన పక్షముగా నెరవేర్చబడే అంతవరకు కష్టమైన, నష్టమైన, వేదనైన, కన్నీళ్ళైన, నిందలైన, అవరోధాలైన, భయంకరమైన పరిస్థితులైనా నిలవబెడతాడే తప్ప వెనుదిరిగిపోయే పరిస్థితిని ఆయన ఏమాత్రం కూడా తీసుకురాడు. ఆయన వైపు మనము చూడాలి. ఎవరి వైపు చూడాలి? ఆయన వైపు. రెండవది, రెండవ రెండవ మాట, మరి ఆయన వైపు మనము చూడాలి. ఎవరి వైపు చూడాలి అని అంటే ఆకాశమందు ఆసీనుడైన దేవుని వైపు చూడాలి. రెండవదిగా ఎలా చూడాలి ఆయన వైపు? ఇదే కీర్తన భాగంలో భక్తుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు మనల్ని. ఏమని తెలుసా? ఎలా చూడాలని అంటే దాసుల కన్నులు తమ యజమానిని చేతి తట్టును, దాసీ కన్నులు తమ యజమానురాలి చేతి తట్టును చూచినట్లు మన కన్ను.
తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తమ యజమానురాలి చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఎలా చూడాలట? వాక్యం సెలవిస్తూ ఉంది, దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టు చూసినట్లు, దాసి కన్నులు తమ యజమానురాలి చేతి తట్టు. చూడండి, ఎక్కడైనా ఒక పనికి మనం అమర్చబడ్డామనుకో, పని ఉదయం మొదలుకుని సాయంత్రం వరకు ఉండి ఉండదు కదా. సాయంత్రం అయ్యేసరికి మనం వెంటనే ఏం చేస్తామనంటే, సాయంత్రం అయ్యేసరికి పురుషులు అనుకో పని చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సాయంత్రం వెళ్ళవలసిన సమయం వచ్చేసరికి వీళ్ళు ఏం చేస్తారు? ఆ పని ఎవరైతే మన పనిలో పెట్టుకున్నారో ఆ యజమానుడు తట్టే చూస్తారు. ఏమంటే మధ్యాహ్నం వరకు అసలు ఏమీ పట్టించుకోరు, మూడు గంటల వరకు అసలు ఏమీ పట్టించుకోరు, ఐదు గంటల వరకు ఏమీ పట్టించుకోరు. కానీ చివరి ఆ గంట ఉండదు చూసారా, ఆ గంట యజమానుడు ఎప్పుడు వస్తాడా, యజమానుడు ఎప్పుడు వస్తాడా, నేను యజమానుడికి ఎప్పుడు కనబడాలా, యజమానుడు నా వైపు ఎప్పుడు చూస్తాడా అని చెప్పి ఆ పని ముగింపు అయిపోయే సమయంలో ఈ దాసుడు తన యజమానుడి తట్టే చూస్తాడు. ఎందుకని? అంతవరకు కష్టపడ్డాడు, అంతవరకు శ్రమ పడ్డాడు, అంతవరకు పని చేశాడు. ఆ కష్టము, ఆ శ్రమ, ఆ పనికి తగిన ఫలం ఎవరి దగ్గర ఉందో తెలుసా? యజమానుడి దగ్గర ఉంది. ఇప్పుడు పనంతా అయిపోయిన తర్వాత యజమానుడు ప్రతిఫలం ఇస్తేనే ఇతడు సంతోషంగా వెళ్ళగలడు. అదే అంటూ ఉన్నాడు, ఎలా మనం ఆయన తట్టు చూడాలో తెలుసా? ఒక యజమానుడి కింద పనిచేసే దాసుడు ఆ యజమానుడు చేతి తట్టు ఏదైనా సహాయం ఇస్తాడేమోనని ఎలాగైతే ఎదురు చూస్తాడో అలాగూ మన దేవుని తట్టు మనము చూసేవారిగా ఉండాలి. రెండవదిగా దాసి తన యజమానురాలి చేతి తట్టు చూసినట్లుగా. చాలామంది ఇంట్లో పనివారు ఉంటూ ఉంటారు కదా, స్త్రీలు. ఇలా పని చేసేటప్పుడు మా మామయ్య గారి ఇంట్లో కూడా ఒక ఆవిడ పని చేస్తూ ఉండేది. పని చేస్తూ ఉండేసరికి నేను అలా గమనించేవాడిని. సాయంత్రం అయ్యేసరికి మా అత్తమ్మ గారిని అనేది, అమ్మగారు నేను వెళ్తానండి, అమ్మగారు నేను వెళ్తానండి, అమ్మ నీ పని అయిపోయిందమ్మా వెళ్ళు, అమ్మగారు నేను వెళ్తానండి, అమ్మగారు నేను వెళ్తానండి. అదే మరి కొద్దిగా అక్కడ రైస్ మిగిలింది కదా, కొద్దిగా కర్రీస్ మిగిలాయి కదా, కొద్దిగా స్నాక్స్ అనేవి ఆ టేబుల్ మీద ఉన్నాయి కదా, నాకు పిల్లలు ఉన్నారు, నా వెనకాల భర్త ఉన్నాడు, అమ్మా నువ్వేమైనా వీటిని కనుక నాకు ఇచ్చినట్లయితే నేను పట్టుకుని వెళ్ళి నా పిల్లలకు పెట్టుకుంటాను, నా భర్తకు పెట్టుకుంటాను అని చెప్పి నా యజమానురాలు ఏమైనా నా మీద కటాక్షం చూపిస్తుందేమో, నా మీద కనికరం చూపిస్తుందేమో, నా మీద జాలి చూపిస్తుందేమో, వాటిలో ఏవైనా కొన్ని వస్తువులు నాకు ఇస్తే నా భర్త సంతోషిస్తాడు, నా బిడ్డలు సంతోషిస్తారు అని చెప్పి అయిపోయినప్పటికీ తుడిసిందే తుడుస్తుంది, కడిగిందే కడుగుతుంది, అమ్మగారు అమ్మగారు అంటూ అమ్మగారు కొంగు పట్టుకుని వెనకాల తిరుగుతూనే ఉంటుంది. ఇక చివరికి అంటూ ఉంటుంది, అసలు నీకేం కావాలి, ఏం కావాలని అంటే ఏమీ లేదమ్మా, వెనకాల ఉన్నటువంటి పరిస్థితి ఇది, కనుక ఇవి పట్టుకెళ్ళినట్లయితే నా పరిస్థితి మారుతుందని చెప్పి చెప్పిన వెంటనే ఆ యజమానురాలు అంటదట, అయితే దాందేముంది తీసుకుని వెళ్ళని. ఎప్పుడు వరకు చూసిందేమే?
ఆమె మనస్సు ఈమె వైపుకి తిరిగేంత వరకు. దేవునికి స్తోత్రం చెబుదామా? అదే వాక్యం సెలవిస్తూ ఉంది. దాసుడు యజమానుడి చేతి తట్టు చూసినట్లుగా, దాసి యజమానురాలి చేతి తట్టు చూసినట్లుగా మనం ఏం చేయాలో తెలుసా? మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన తట్టు మనము చూసేవారిగా ఉండాలి. ఆయన తట్టు మనము చూసేవారిగా ఉండాలి. ఆయన తట్టు చూసి వారిని నేను చెప్పాను, ఆయన ఏమాత్రం కూడా విడిచిపెట్టే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. మొట్టమొదట ఎవరి తట్టు చూడాలి? ఆకాశమందు ఆసీనుడైన దేవుని తట్టు చూడాలి. రెండవదిగా ఎలా చూడాలి? దాసుడు యజమానుడి తట్టు చూసినట్లు, దాసి యజమానురాలు చేతి తట్టు చూసినట్లు మనం చూడాలి. మూడవ మాట చెప్పి నేను ముగిస్తాను. ఎంతవరకు మనము చూడాలి అంటే ఆ కీర్తన భాగానికి నేను మూడు ప్రశ్నలు వేశాను అంతే. ఆ కీర్త ఎప్పుడు కూడా చదివితే అర్థం కాదు, ప్రశ్నించుకుంటేనే మనకది అర్థమవుతూ ఉంటుంది, అది అర్థమవుతూ ఉంటుంది. మూడవదిగా వాక్యం సెలవిస్తూ ఉంది, ఎంతవరకు చూడాలి? నాలుగవ చరణంలో అంటాడు కదా, వాక్యంలో మనం చూడగలం, మమ్మను కరుణింపుము, మమ్మను కరుణింపుము. దేవునికి స్తోత్రం చెబుదాం. రెండు రెండవ చరణం మూడవ లైన్లో, మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి, చూచుచున్నవి. ఎంతవరకు చూడాలనంటే ఆయన మనలను కరుణించే అంతవరకు చూడాలి. ఒక ఆమె ఉంది, ఆమె ఏం చేసిందో తెలుసా? తన ఇంటి వారికి ఆమెకిని చిన్న తర్కం ఏర్పడింది సరిహద్దులు కాడ. ఏర్పడితే వెంటనే ఆమె ఏం చేసిందో తెలుసా? ఆ ప్రాంతంలో ఉన్న ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళింది. న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళింది. అయితే వెళ్తే అతడు ఉలకట్లేదు, పలకట్లేదు, అస్సలు ఏమి కాడ మాట్లాడట్లేదు. మరలా మరుసటి రోజున వెళ్ళింది, అయినా పట్టించుకోవట్లేదు. మరుసటి రోజున వెళ్ళింది, అయినా పట్టించుకోవట్లేదు. అలాగా కొన్ని దినాలు అయిన తర్వాత మరలా వెళ్ళింది, అయినా పట్టించుకోవట్లేదు. మరలా వెళ్ళింది, మరలా వెళ్ళి అయ్యా నా పరిస్థితి ఇది అని అనుకుంటే పట్టించుకోవట్లేదు. కానీ ఇంతలో ఆమె వచ్చేసిన తర్వాత ఆ యజమానుడి యొక్క మనసులో ఒక ఒక తలంపు పుడుతూ ఉందట. ఏంటో తెలుసా? నేను కూర్చున్న కాడ లెగనని, లేచిన కాడ కూర్చోనని, నేను చాలా కఠినాత్మునని ఈమెకి తెలుసు. అయినప్పటికీ ఈమె పదే పదే ఎందుకు నా దగ్గరికి వస్తూ ఉంది అని చెప్పి మనసులో ఒక మాట అనుకున్నాడట. ఈమె పదే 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 నా దగ్గరికి వస్తూ ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా ఏం చేయాలో తెలుసా? ఈమె యొక్క అవసరత ఏమైతే ఉందో దానిని తీర్చాలనుకున్నాడట. దేవునికి స్తోత్రం చెబుదామా?
బైబిల్లో రాయబడిన మాట ఇది, అవాస్తవం కాదు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం చదివితే అక్కడ రాయబడిన మాట అర్థమైందా? ఆ కఠినాత్ముడటువంటి న్యాయాధిపతి యొక్క మనస్సట ఆమె పదే పదే వెళ్ళటం వల్ల ఏమైందట? మారిపోయిందట, మారిపోయిందట. ఎంతవరకు మనం ఆయన తట్టు చూడాలనగా దేవుడు సమాధానం ఇచ్చేంత వరకు, దేవుడు మనల్ని కరుణించేంత వరకు, దేవుని కటాక్షం మన పైన ఉండే అంతవరకు, దేవుడు మన ప్రార్థనకు జవాబిచ్చే అంతవరకు, మన ఆత్మధ్వనిని దేవుడు వినే అంతవరకు, మన జీవితంలో దేవుడు మేలు చేసే అంతవరకు మనం ఏం చేయాలి తెలుసా? ఆయన తట్టు చూసేవారిగా ఉండాలి, చూసేవారిగా ఉండాలి. యేసు ప్రభు వారు ఒక మాట అంటారు ఆ సందర్భాన్ని చెప్పి, పదే పదే రాగా ఆ కఠినాత్ముడి యొక్క మనసే మారింది కదా. నా స్వరక్తం ఇచ్చి కనగబడిన నా కుమార్తెవు నీవు, నా కుమారుడు నీవు, పదే పదే నా పాదాల దగ్గరికి వచ్చి నా పాదముల దగ్గర సర్వము కలదని దినదినము రోధిస్తున్నా, దినదినము కన్నీళ్లు కారుస్తున్నా, దినదినము వేదన చెందుతున్నా, దినదినము విలపిస్తున్నా, నీ విజ్ఞాపనను నేను త్రోసివేస్తానా? ఆ కఠినాత్ముని యొక్క మనసే మారగా లేనిది నా పిల్లలైన మీరు నాకు విజ్ఞాపన చేస్తుంటే నేను కనికరము చూపించలేనా? నిశ్చయముగా మీ ప్రార్థనకు నేను సమాధానం ఇస్తాను, నేను నిశ్చయముగా మిమ్మల్ని కరుణిస్తాను, నిశ్చయముగా మిమ్మల్ని కనికరిస్తాను. మీ ప్రతి అవసరతను నేను నా నామ మహిమైశ్వర్యములో తీరుస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడే మూడు విషయాలు మనం నేర్చుకున్నాం. మొట్టమొదట ఎవరి తట్టు మనము చూడాలి? ఎవరి తట్టు? ఆకాశమందు ఆసీనుడైన దేవుని తట్టు మనము చూడాలి. ఎలా చూడాలి? దాసుని వలె, దాసి వలె మనము చూడాలి. ఎంతవరకు చూడాలి? మన ప్రార్థనకు సమాధానం వచ్చేంత వరకు. అబ్రాహాముకు వాగ్దానం చేశాడు. వాగ్దానమును నెరవేర్చబడే అంతవరకు ఎవరి వైపు చూశాడు? దేవుని వైపే చూశాడు, దేవుని వైపే చూశాడు. అంటే మన ప్రార్థనకు సమాధానం వచ్చేంత వరకు మనం ఏం చేయాలో తెలుసా? ఆయన వైపే మనము చూడాలి. ఆయన మన ప్రార్థన త్రోసివేయడు. ఈ రాత్రి ఈ పునరుత్థానపు ఆరాధనలో భారముతో ఈ స్థలం మందు ఉన్నవేమో, వేదనతో ఈ స్థలం మందు ఉన్నవేమో, కన్నీళ్ళ మధ్య ఈ స్థలం మందు ఉన్నవేమో, దుఃఖములో ఈ స్థలం మందు ఉన్నవేమో, ప్రతికూలమైన పరిస్థితుల మధ్య ఈ స్థలం మందు ఉన్నవేమో, నా వెనకాల ఎవరు ఉన్నారు, నా పక్షంగా పనిచేసేది ఎవరు, నా పక్కన నిలిచుండేది ఎవరు, నన్ను పట్టించుకునేది ఎవరు, నన్ను కరుణించేది ఎవరు, నా అవసరత తీర్చేది ఎవరని వాబోతూ ఉన్నావేమో. ఈ రాత్రి దైవసన్నిధిగా తెలియపరుస్తున్నాను, నిన్ను కరుణించే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. మనల్ని కరుణించే దేవుడు మన పక్షాన ఉన్నాడు. మన ప్రార్థన ఆలకించే దేవుడు మన పక్షాన ఉన్నాడు. మనల్ని నడిపించే దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఆయన ఆకాశమందు ఆసీనుడిగా ఉన్నాడు. మనము కూడి ప్రార్థించిన ఆ స్థలములోనికి ఆత్మస్వరూపుడిగా దిగి వచ్చే దేవుడై ఉన్నాడు. అటువంటి సర్వశక్తుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక భయపడక, అధైర్యం చెందక, భీతి చెందక, దిగులు పడక ఆయన వైపు చూద్దాం. ఆయన కనికరమును, ఆయన కటాక్షమును పొందుకుందాం. అట్టి కృప ఆ దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. ఆమేన్.